హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ప్రతి మహిళకి కూడా మనకు కూటమి ప్రభుత్వం మహిళలందరికీ 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా 1500 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పారు. కానీ ఇదివరకు ఇస్తాం ఇస్తాం అంటున్నారే కానీ దానికైతే ఒక డేట్ అనేది రాలేదండి. ఇప్పుడు మనకు ఏ తారీఖున ఇస్తారు, దీనికి ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు, సో దీని గురించి క్లియర్ అండ్ క్లారిటీగా తెలుసుకుందామండి. దీనికి సంబంధించి ఆ డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయో దానికి సంబంధించి ప్రభుత్వం అయితే మనకు దీనికి సంబంధించి నియామకాలు అయితే జారీ చేసిందండి. ఈ వీడియోలో మహిళలకి ఎప్పటి నుంచి 1500 ఇస్తారు అనే దాని గురించి క్లియర్ అండ్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారే కానీ లైక్ చేయడం లేదండి. లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా మనకు కూటమి ప్రభుత్వం 1500 రూపాయలు అనేది మహిళల కోసం, వారికి ఇంట్లో ఖర్చుల కోసం అని చెప్పి ఉప్పు, పప్పు, ఆయిల్ ఇట్లాంటివి కొనుక్కోవడానికి ఉంటుందని చెప్పి 1500 రూపాయలు అనేది ఆర్థిక సహాయం అనేది చేస్తామని చెప్పారు. అయితే ఈ డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. ముందుగా ఈ డబ్బులు మీకు రావాలి అంటే ఖచ్చితంగా కూడా మీ దగ్గర Aadhaar card, ration card, bank book. ఎందుకంటే ఈ డబ్బులు చేతికైతే ఇవ్వరండి, బ్యాంకు ఖాతాలోనే వేస్తారు ప్రతి ఒక్కరికి కూడా. సో మీ దగ్గర ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఏదో ఒక మీ దగ్గర ఉన్న బ్యాంక్ బుక్కు, అలాగే క్యాష్ టు ఇన్కమ్ కూడా ఉండాలండి. ఇవన్నీ కూడా మీరైతే తర్వాత పోయి ఎతుకులాడుకొని పరుగులు తీయకుండా ముందుగానే ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు అనేది లేకపోయినా పర్వాలేదండి, ఎందుకంటే మనకిప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి మీకు ప్రస్తుతానికి మీరు అప్లై చేసుకున్నా మీకు డబ్బులు కూడా వస్తూ ఉంటుంది. కానీ ఈ లోపల మీకు ఈ లోపల రేషన్ కార్డుకి అప్లై చేయడానికి మనకు సైట్ అనేది ఓపెన్ అయినప్పుడు అప్పుడైతే అప్లై చేసుకొని మీరు మళ్ళీ కూడా జెరాక్స్ అయితే ఇవ్వచ్చు, నో ప్రాబ్లం అండి. చాలామంది సైట్ ఓపెన్ కాలేదు కదా, మాకు రేషన్ కార్డు లేదు అంటున్నారు. అలాంటి వాళ్ళ కోసం అనమాట. రేషన్ కార్డు లేకపోతే ఇవ్వరా అని అయితే డౌట్ రావచ్చు. ఇస్తారండి, రేషన్ కార్డు లేకపోయినా కూడా ఇస్తారు. మేము ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇస్తారు. సో నో ప్రాబ్లం అండి. ఈ డబ్బులు ఆగస్టు 15 నుంచి ప్రతి మహిళకి కూడా డబ్బులు అయితే వస్తాయండి, ఆగస్టు 15 నుంచి. సో మనకు ఇంకా ఈ ఆగస్టు 15 అనేది వచ్చే లోపల 10 రోజులు టైం అయితే పడుతుందండి. ఈ 10 రోజుల్లో మీరు Aadhaar card, ration card, so ఇప్పుడు నేను చెప్పాను కదా, అవన్నీ తీసైతే మీ దగ్గర పెట్టుకోవనండి. మీరు ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోని అవసరం లేదండి. మీ దగ్గరికి సచివాలయం వాళ్ళైతే వస్తారు. ఈ లోపల మనకు గ్రామ సేవకు, వార్డు సేవకు వస్తే వాళ్ళే వస్తారు. సో వాళ్ళ గురించి కూడా డిస్కషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. సో వాళ్ళు ఇంతవరకు కనుక రాకపోతే సచివాలయం వాళ్ళు ప్రతి ఇంటికి వస్తారండి. మా ఇంటికి వస్తారు, వాళ్ళ ఇంటికి రాళ్ళు, వీళ్ళింటికి వస్తారు అని ఏమీ లేదు. ప్రతి ఇంటికి కూడా వస్తారు. వచ్చి మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, మీ ఇంట్లో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయి, సో ప్రతి ఇల్లు కూడా గ్యాదర్ చేస్తారు. చేసి మీకు మీ ఇంట్లో కనుక గవర్నమెంట్ జాబ్ కనుక ఉంటే ఆ డబ్బులు అయితే ఇవ్వరు. అలాగే మీ ఇంట్లో 4 వీలర్ ఉన్నా కూడా డబ్బులు అయితే రావండి. అలాగే 5 ఎకరాల కంటే కూడా ఎక్కువగా మాగాని ఉన్నా కూడా వారికి కూడా ఈ డబ్బులు అయితే రావు. అలాగే గవర్నమెంట్కి సంబంధించి సో ఎవరైతే పెన్షన్ అనేది ప్రతి నెల తీసుకుంటూ ఉంటారో, అంటే మనకు చిన్న చిన్న 3000 4000 కాదండి, గవర్నమెంట్ జాబ్కు సంబంధించి పెన్షన్స్ తీసుకుంటూ ఉంటారు కదా, ఆ పెన్షన్ అన్నమాట. సో వీరికి మాత్రము రావండి. సో వీరందరూ కాకుండా మామూలుగా ఇంకా ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా వస్తాయండి. చాలామంది నాకు కామెంట్ చేసిన మెయిన్ విషయం ఏంటంటే, నేను ఇంటర్ వరకు చదువుకో ఉన్నాను, నాకు వస్తాయా, నేను 10th వరకు చదువుకో ఉన్నాను, నాకు వస్తాయా అని అయితే అడుగుతూ ఉన్నారండి. దీనికి చదువుతో సంబంధం లేదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు చదువుతూ కనుక ఉన్నట్లయితే డబ్బులు రావండి. మీరు చదివి మానేసున్నా వస్తాయి, మీరు అసలు చదవకపోయినా కూడా వస్తాయి. ఈ కామెంట్ అనేది నాకు చాలామంది చేశారండి, అందుకే చెప్తున్నాను, మీరు చదువుకున్నా చదువుకోకపోయినా వస్తాయి. కాకపోతే మీరు చదువుకుంటూ ఉండకూడదనమాట. చదువుకుంటూ ఉన్న వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందన్నమాట. రెక్కల పథకం కింద మీకు కాలేజెస్కి ఫీజులు అనేటివి ఇస్తారు. మనకు మామూలుగానే అమ్మఒడి అనేది ఫస్ట్ క్లాస్ నుంచి సెకండ్ ఇయర్ వరకు ఈ తల్లికి వందనం అంటే అమ్మఒడి ఉంది కదండి, అట్లాంటి పథకం కింద ప్రతి ఒక్క విద్యార్థికి కూడా వస్తాయి. కాబట్టి మీరు 10th class చదివి ఖాళీగా ఇంట్లో ఉండి మీకు కనుక మ్యారేజ్ కాకపోయినా కూడా వస్తాయండి. పెన్షన్ వచ్చే వాళ్ళకు మాత్రం రావండి. సో పెన్షన్దారులు ముఖ్యంగా నన్ను అడిగే ప్రశ్న ఏంటంటే, వికలాంగులకు పెన్షన్దారులకు, వికలాంగుల పెన్షన్లకు వచ్చే వాళ్ళకి వస్తుందని అయితే అడుగుతూ ఉన్నారండి. సో పెన్షన్ వచ్చే వాళ్ళకి రావండి, వికలాంగులకు కావచ్చు. చాలామంది ఒంటరి మహిళలకు వస్తుందని కూడా అడిగారు, వారికి కూడా రాదండి. సో ఒంటరి మహిళలకు, వితంతువులకు, పెన్షన్దారులకు సో మనకు 4000, 10,000, 15,000 సో ఇవన్నీ ఇచ్చే ఎలాంటి పెన్షన్దారులకైతే రాదు. ఇది ఆగస్టు 15 నుంచి మీ అందరి ఖాతాలోకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయి. ఆ రోజు నుంచే ఉచిత బస్సు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు దీన్ని కూడా మహిళల కోసమే ప్రవేశపెట్టారండి. సూపర్ 6లో భాగంగా సూపర్ 6 పథకాలు అయితే కేవలం మహిళలకే ప్రవేశపెట్టారు. అందులో మనకు ఇదొకటి అన్నమాట, ఫ్రీ బస్సు. అది కూడా మనకు ఆగస్టు నుంచి అమలు చేస్తారండి. దీనికి సంబంధించి కార్డులు కూడా మీకైతే ఇస్తారు. ఈ కార్డుల కోసం మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, సో ఎంతమంది ఉన్నారు అనేసి మీ దగ్గర ఎంక్వైరీ చేసుకుంటారనమాట. వచ్చి మీ ఇంట్లో ఉన్న వాళ్ళ దగ్గర అందరి దగ్గర ఆధార్ కార్డులు అనేది తీసుకుంటారు. తీసుకొని దానికి సంబంధించి మీకు కార్డు అయితే ఇస్తారు. ఆ కార్డు ఉంటేనే బస్సులో మీకు ఫ్రీ అండి. ఆ కార్డు కనుక లేకపోతే బస్సు అయితే ఫ్రీ కాదు. సో నెక్స్ట్ వచ్చేసి ఉచిత సిలిండర్లు. ఇది కూడా సూపర్ 6లో భాగంగా కేవలం మహిళలకేనండి, మగవారికైతే రాదు, కేవలం ఆడవాళ్ళకేనండి. మరి మగవాళ్ళ పేరు మీద ఉంటే ఏం చేయాలి అని అయితే అడుగుతున్నారు. ఏం చేయలేమండి, అలా మార్చరంట. సో దాని గురించి కూడా నేను కనుక్కున్నాను. మగవారి పేరు మీద ఉంటే మగవాళ్ళ పేరు మీదే ఉంటుందండి, ఆడవాళ్ళ పేరు మీద ఉంటే ఆడవాళ్ళ పేరు మీదే ఉంటుంది. కానీ వాళ్ళ పేరు మీద వీళ్ళకి, వీళ్ళ పేరు మీద వాళ్ళకైతే మార్చరు. సో మహిళలకు కావాలంటే మీరు కొత్తగా మళ్ళీ కూడా సిలిండర్కి అప్లై చేసుకోండి, అప్పుడు మీకు కూడా వస్తుంది. ఎందుకంటే ఒక నెల 2 నెలలు ఏం లేట్ అవుతుంది, మీకు కూడా ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, నో ప్రాబ్లం. దానికే మీరు భయపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక్క ట్విస్ట్ ఉందండి. ఈ ట్విస్ట్ గురించి నేను మొన్న కూడా చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. సిలిండర్ల గురించి 2 సిలిండర్లు ఎవరికైతే ఉంటాయో వారికైతే రాదండి, కేవలం ఒక్క సిలిండర్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందండి. 2 సిలిండర్లు ఉన్న వారికి రావు. ఈ 3 పథకాలకు సంబంధించి 15వ తారీఖు నుంచి స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ 3 పథకాల గురించి అమలైతే చేస్తున్నారన్నమాట. సో ఇవన్నీ కూడా అమలు చేస్తారు. నేను చెప్పిన మీరు సర్టిఫికేట్లు అన్నీ కూడా మీ దగ్గర పెట్టుకొని ఉంటే మీకైతే హ్యాపీగా మీకైతే అప్లై చేస్తారు. సో ఇంకా ఎలాంటి రిస్క్ అనేది లేకుండా మీకైతే వచ్చేస్తుంది. ఇవన్నీ కనుక మీ దగ్గర లేదు అనుకోండి, ఇంకా ఒక నెలలో మీకు అప్లై చేయకపోయినా ఒక 1500 రూపాయలు పోయినట్టు, అలాగే ఇంకొక నెలలో చేయకపోయినా ఇంకొక 1500 రూపాయలు పోయినట్టు, సో ఆ విధంగా పోతూ వస్తుంది. సో నేను చెప్పింది మీకు అందరికీ కూడా అర్థమైంది కదండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.